ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు చిన్న సూదితో పరిష్కారం. Halcyon pain management centre.
నమస్తే అన్న. గురు నమస్తే.
ఏంటి ఏరా బలిసిందా? నిక్కర్ నారాయణ వెళుతుంటే నమస్కారం కూడా చేయలేదు. తీసుకుతా.
తప్పైపోయిందన్నా, ఈ ఏరియా కొత్తగా వచ్చాను.
మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను.
రేయ్, గా నిక్కర్ నారాయణ గడు వస్తుండు. గీయాల పైసలు అయ్యిందే మటన్ నీకేం లేదు.
భయ్యా, వాడు పెద్ద రౌడీ అని తెలుసుండి కూడా ఎందుకీ గొడవ? ఇచ్చి పంపేస్తే పోలే.
రేయ్ నర్మయ్,
ఏరా వ్యాపారం బాగుంటుందా?
ఇప్పటిదాకా మంచిగానే ఉంది.
<laughs> తెల్లగానే ఒక 6 కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు.
6 కిలోలే కర్మ, 60 కిలోలే తీస్తాను. ముందు పైసలు తినారాయణ. పైసలు పైసలు
ఏంటమ్మా ఏంటంటే ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు? ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడగడానికి నీకు ఎన్ని గుండెలరా? విలన్ పర్సనాలిటీలో ఉన్నాను కదా అని కామెడీ జోకులు వేస్తున్నావా? ఇదిగా చెంచల్ కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు. ఒక 6 కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్యం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు. మాట్లాడవేంట్రా? రే ఇప్పుడు ఇది మటను, పొద్దున మేక. డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానని పిచ్చి వాగుడు వాగావంటే రేయ్ ఇప్పుడు నువ్వు మనిషివి, చిటికలో మటన్ అయిపోతావురా.
అరే ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు నారాయణ? మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు.
ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళమంటున్నావురా? రేయ్ నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేకలు నరుకుతున్నావురా. నేను పుట్టిన దగ్గర నుంచి మనుషుల్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుకుతున్నాను.
పోరాపా.
పోరా పో. నన్ను రేయ్ మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోటావురా? నా మీదనే చెయ్యెత్తుతావా?
ఎత్తింది చెయ్యి కాదు బే, కత్తి.
పట్టు పట్టు. <laughs> 10 కిలోల మాంసం దొరికింది.
ఆగు, ఎక్కడికి?
ఏయ్, బాత్రూమ్ వెళ్తుంటే వెనక పడతావంటే సిగ్గు లేకుండా.
నీ వెనకాల ఎవరు పడ్డారు? ముందు నేను వెళ్ళాలి. Engine first, bogie next.
Mister, ladies first.
ఏంటి లేడీస్ ఫస్ట్? ముందు నేను లేచాను, నేను వచ్చాను, ముందు నేనే స్నానం చేయాలి. అవతల బ్యాంక్ టైం అవుతుంది.
ఏయ్, అవన్నీ కుదరవు, తప్పుకో, నాకు అసలు అర్జెంట్ పనుంది.
ఏమిటి పని? స్నానం చేసి చీపులో ఉన్న పుల్లలన్నీ పీకి లెక్క పెట్టాలా? కుక్కర్లో పప్పేసి పప్పులో ఉప్పేసుకునే దానివి నీకేంత తొందర ఉంటే బ్యాంక్ వెళ్ళేవాడిని నేనెంత తొందరపడాలి?
మేడం మీద గోడ చూడు.
తలుపు అనుకున్నా ఇలా జరుగుతుందని ముందే అనుకున్నా. బొక్కలో దూరే దొంగ ఫ్యామిలీకి బాత్రూమ్ తలుపో లెక్క.
అబ్బని తీయని దెబ్బ.
రే డింగరి, ఏమిట్రా పాటలు?
What mister?
నీ పిన్ని పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి అనుకుంటోందా? ఓ తెగ పాడేస్తోంది. అది బాత్రూమా రికార్డింగ్ థియేటరా? ఆ గాడిదని ఆపమనరా.
మా పిన్నినే గాడిదంటావా? ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
ఏంట్రా అంకుశం బులిరామిరెడ్డి అనుకుంటున్నావా? చార్మినార్ సెంటర్ లో పెట్టి కొడతా.
నమస్తే గురు.
నమస్తే. అదేంట్రా ఇంకా రాలేదు? దాని సంగతి కూడా చెప్తా. అమ్మా బాత్రూమ్ సుందరి, త్వరగా బయటకొస్తావా నీళ్లు పోయమంటావా? 1 2 3. డింగ్ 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 డింగ్. నువ్వు మళ్ళీ స్నానం చేయి.
రేయ్ వంశీ ఎక్కడ్రా?
రాలేదురా. ఏ?
నువ్వురా చెప్తాను.
ఏంట్రా?
రేయ్ వంశీ ఫోన్ చేశాడా?
లేదురా.
నువ్వు వచ్చేయ్. రే వంశీ, వంశీ
ఏంట్రా?
అంకుల్ వంశీ ఎక్కడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్ ఎక్కడ అంటే హాస్పిటల్లో ఉంటాడని చెప్పచ్చు, లాయర్ ఎక్కడ అంటే కోర్టులో ఉంటాడని చెప్పచ్చు, ఓ మంచి స్టూడెంట్ ఎక్కడ అంటే కాలేజీలో ఉంటాడని చెప్పచ్చు, కానీ ఎథవలు ఎక్కడ అంటే ఏం చెప్తాం?
చెప్పొచ్చు అంకుల్, వెదవలు ఎక్కడైనా ఉండొచ్చు.